ఇంద్రుడు దేవతలకు రాజు మరియు స్వర్గాధిపతి. ఆయనకు అద్భుతమైన శక్తులు మరియు స్థానం కారణంగా తరచుగా అహంకారానికి లోనయ్యేవారు. ఋషి గౌతముడి భార్య అయిన అహల్య ఆమె అందానికి ప్రసిద్ధి చెందింది. ఆమెను మోహరించిన ఇంద్రుడు గౌతమ ఋషి ఆశ్రమంలో లేని సమయంలో గౌతముడి రూపాన్ని ధరించి అహల్యను మోహరించడానికి ప్రయత్నించాడు. ఇంద్రుడి మోసాన్ని గ్రహించిన ఋషి గౌతముడు ఇంద్రుడిపై తీవ్రంగా ఆగ్రహించాడు. ఆయనకు ఇంద్రునికి భయంకరమైన శాపం ఇచ్చాడు. దాని ప్రకారం ఇంద్రుడు తన శక్తిని కోల్పోతాడు మరియు అపకీర్తిని పొందుతాడు. ఈ శాప ప్రభావం వల్ల ఇంద్రుడు తన శరీరమంతా 1000 యోనులతో కూడిన రూపం పొందుతాడు. ఇంద్రుడు ఈ భయంకరమైన శాపాన్ని పొందిన తర్వాత తన దుస్థితికి కారణమైన గౌతముణ్ణి మరియు తన దయను నిరాకరించిన పరమేశ్వరుడైన శివుణ్ణి నిందించడం ప్రారంభించాడు. పురాణాల ప్రకారం ఇంద్రుడు పతనం కావడానికి శివుడు కొన్ని లీలాలు లేదా పరిస్థితులను సృష్టించాడని భావిస్తారు. ఈ కారణంగా ఇంద్రుడు తన బాధకు మరియు అహంకారానికి లోనై నేరుగా శివుణ్ణి ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటాడు. కోపోద్రికుడైన ఇంద్రుడు తన వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధమైన వజ్రాయుధాన్ని పరమశివునిపై ప్రయోగించాడు. వజ్రాయుధం సాధారణంగా రాక్షసులను నాశనం చెయ్యడానికి, పర్వతాలను బద్దలు కొట్టడానికి మాత్రమే ఉపయోగించే అపజయమైన అస్త్రం. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఉపయోగించగానే శివుడు శాంతంగా కానీ శక్తివంతంగా ఆ దాడిని ఎదుర్కొన్నాడు. దేవతల ఆయుధాలతో అత్యున్నతమైన వజ్రాయుధం కూడా శివుడు శక్తిని ఏమాత్రం ప్రభావితం చేయలేకపోయింది. శివుడు తన మూడవ కంటిని లేదా తన అంతర్గత శక్తిని ఉపయోగించకుండానే తన శరీరం నుండి వెలువడిన తీవ్రమైన తేజస్సు ద్వారా ఇంద్రుణ్ణి ఎదుర్కొన్నారు. ఈ తేజస్సు ఇంద్రుణ్ణి పూర్తిగా శక్తిహీనుణ్ణి చేసింది మరియు వజ్రాయుధాన్ని నిలువరించింది. ఇంద్రుడు తన శక్తితో శివుణ్ణి జయించలేనని, తన ప్రయత్నం కేవలం అజ్ఞానం మరియు అహంకారం వల్ల జరిగిందని తక్షణమే గ్రహించాడు. భయపడిన ఇంద్రుడు వెంటనే శివుని పాదాలపై పడి తన తప్పును మన్నించమని వేడుకున్నాడు. శివుడు ఇంద్రుణ్ణి క్షమించి అహంకారం మరియు అన్యాయం ఎవరికైనా మంచిది కాదని ఉపదేశించారు. ఆయన ఇంద్రునికి బుద్ధి చెప్పి తన శాప ప్రభావాల నుండి కొంత ఉపశమనం పొందడానికి తపస్సు చెయ్యమని లేదా కొన్ని కఠిన వ్రతాలు పాటించమని ఆదేశించారు. శివుడి దయతో గౌతముడి శాపం యొక్క అత్యంత భయంకరమైన ప్రభావాలు క్రమంగా తగ్గాయి. 1000 యోనుల రూపం 1000 కళ్ళుగా మారి ఇంద్రుణ్ణి సహస్రాక్షకుడు అనే పేరుతో పిలిచేలా చేసింది. ఈ కథ ఇంద్రుడు మరియు శివుడి మధ్య జరిగిన సైనిక యుద్ధం కంటే అహంకారానికి మరియు దైవిక శక్తికి మధ్య జరిగిన సంఘర్షణను మరియు చివరికి పశ్చాత్తాపం చెందితేనే విముక్తి లభిస్తుంది అనే సందేశాన్ని తెలియజేస్తుంది.